కోస్తాంధ్ర తీరానికి ఆనుకొని సముద్ర ఉపరితలంపై బలమైన ఈదురుగాలులు వీస్తున్నాయి. 55 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తున్నాయి. దీంతో రుతుపవనాల ప్రభావంతో ఏపీలో తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఉత్తర దక్షిణ కోస్తాలో 1-2 చోట్ల ఐఎండీ భారీ వర్ష సూచన చేసింది. సముద్రంలోకి 3 రోజుల పాటు వెళ్లొద్దని మత్స్యకారులకు హెచ్చరికలు జారీ చేశారు. కోస్తాంధ్ర తీరానికి ఆనుకుని సముద్ర ఉపరితలంపై బలమైన ఈదురుగాలులు వీస్తున్నాయి. 55 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తున్నాయి. దీంతో రుతుపవనాల ప్రభావంతో ఏపీలో తేలికపాటి నుండి మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఉత్తర దక్షిణ కోస్తాలో 1-2 చోట్ల ఐఎండీ భారీ వర్ష సూచన చేసింది. సముద్రంలోకి 3 రోజుల పాటు వెళ్లొద్దని మత్స్యకారులకు హెచ్చరికలు జారీ చేశారు. ఇక ఇదే అంశానికి సంబంధించి పూర్తి అప్డేట్స్ మా ప్రతినిధి సూర్యప్రకాష్ అందిస్తారు. సూర్యప్రకాష్,
దీపిక, పూర్తిగా అయితే సరే ఈ రోజు తీరం కోస్తాంధ్ర తీరానికి ఆనుకుని అయితే ఎక్కడెక్కడైతే ఉపరితల ఆవర్తనం వీచిందో అదంతా కూడా ఈ రోజుతో అయితే పూర్తిగా అయితే ఇది సైడ్కి వెళ్ళడం అయితే జరిగింది. పూర్తిగా దానికి సంబంధించి అయితే ప్రస్తుతం దాదాపు చెదురుమదురు వర్షాలు అయితే ఏపీ రాష్ట్రం మొత్తం కూడా ఈరోజు పడే అవకాశం ఉంటుంది. దీపిక, ఋతుపవనాల ప్రభావంతో ఏపీ మొత్తం కూడా ఈ రోజు మోస్తరు వర్షాలు కురిసే అవకాశం ఉంటుంది. ఉత్తర దక్షిణ కోస్తాలో 1-2 చోట్లయితే భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంటుందని అయితే వాతావరణ శాఖ అధికారులు అయితే తెలియజేయడం జరుగుతుంది. ఈ సముద్రంలో గత 4 రోజులుగా ఉపరితల ఆవర్తనం ఎప్పుడైతే అరేబియా మహాసముద్రం నుండి బంగాళాఖాతం వైపు అయితే ఈ యొక్క ఉపరితల ఆవర్తనం ఏర్పడిందో అదే సమయంలో దాదాపు తీరం వెంబడి ఉన్న అన్ని జిల్లాలతో పాటు రాష్ట్రాల్లో కూడా వర్షాలు పడడం అయితే జరుగుతుంది. ఈ వర్షాలు పడడంతో ఒక ఎత్తు అయితే ఇదే సమయంలో నైరుతి ఋతుపవనాలు కూడా సమీపించడంతో అయితే దాదాపు 27వ తారీఖున రావాల్సిన నైరుతి ఋతుపవనాలు 24 సాయంత్రం అయ్యేసరికి కేరళ ప్రాంతానికి తాకడంతో రాష్ట్రంతో పాటు దేశం మొత్తం కూడా చల్లని వాతావరణం అయితే రావడం అయితే జరుగుతుంది. ప్రస్తుతం కోస్తాంధ్ర తీరానికి ఆనుకుని అయితే సముద్ర కోస్తాంధ్రకి సంబంధించి ఎక్కడైతే సముద్రం ఉందో ఆ ప్రాంతంలో ఉపరితల ఆవర్తనం పైన అయితే దాదాపు బలమైన ఈదురుగాలు వీచే అవకాశం ఉంటుంది. 45 నుండి 55 కిలోమీటర్ల వేగంతో ఈ యొక్క ఈదురుగాలు వీస్తాయి కనుక మత్స్యకారులు ఎవరు కూడా లోపలికి వెళ్ళొద్దన్న విషయాన్ని కూడా తెలియజేయడం అయితే జరుగుతుంది దీపిక. ఇదంతా ఒక ఎత్తైతే ఈ మరొక రాబోయే 2-3 రోజులు కూడా భారీ భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంటుంది అయితే వాతావరణ శాఖ అధికారులు అయితే తెలియజేయడం జరిగింది. రాబోయే 3 రోజులు కూడా ఎవరు కూడా మత్స్యకారులు ఎవరు లోపల ఈ సముద్ర వేటకి వెళ్ళకూడదని హెచ్చరికలు జారీ చేశారు. అదేవిధంగా ఇక్కడ పై రాష్ట్రాలు మహారాష్ట్ర ఈ అటు సైడ్ నుండి వర్షాలు ఏవైతే కురిసాయి, ఒడిశా వైపు వర్షాలు అత్యధికంగా కురవడంతో గోదావరి అలానే తుంగభద్ర ఈ నదుల్లో భారీ ఎత్తున అయితే నీరు వచ్చే అవకాశం ఉంటుందని చెప్పేసి ఈ వరదల పైన అప్రమత్తంగా ఉండాలనే విషయాన్ని కూడా విపత్తు శాఖ అధికారులు అయితే తెలియజేయడం జరుగుతుంది. దాదాపు దానికి సంబంధించి అందరికీ కూడా కావాల్సిన ప్రత్యామ్నాయ చర్యలను కూడా ఏర్పాటు చేయడానికి అయితే ప్రభుత్వం అయితే ముందుకు దృష్టి సారించడం జరుగుతుంది. వాతావరణ శాఖ అధికారులు ఏదైతే హెచ్చరికలు జారీ చేశారో దానికి అనుగుణంగా జిల్లా యంత్రాంగం కూడా సిద్ధమవుతూ ఎక్కడికక్కడ అన్ని ఏర్పాట్లు చేసి ఎవరికి కూడా ఎటువంటి విపత్తుల్లో కలగకుండా ప్రాణ నష్టం ఆస్తి నష్టం కలగకుండా చూసుకునే విధంగా అయితే ఏర్పాట్లు చేయడం జరుగుతుంది. ఈ ఋతుపవనాల ప్రభావంతో ఏపీ తెలంగాణలో మోస్తారు నుండి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉండడంతో ప్రజలంతా కూడా అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. దానికి సంబంధించి ఈ 3 రోజులు ఏవైతే వర్షాలు కురుస్తాయంటున్నారో ఆ ప్రాంతాలన్నింటిలో కూడా ముఖ్యంగా తెలంగాణ పరిధిలో అయితే హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో భారీ ఎత్తున వర్షాలు కురిసే అవకాశం ఉంటుంది. అలానే ఆంధ్రప్రదేశ్ లో అయితే ఉత్తర దక్షిణ కోస్తాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉంటుంది. అలానే నిన్న 2 రోజులుగా నిన్న సాయంత్రం అయితే విశాఖపట్నం పరిసర ప్రాంతాల్లో అయితే భారీ ఎత్తున వర్షాలు కురియడంతో అయితే రోడ్లన్నీ జలమయం కావడం అయితే జరిగింది. అలానే పాడేరు, అరకు ప్రాంతాల్లో గత 4-5 రోజులుగా అయితే భారీ వర్షాలు కురవడంతో వచ్చే వాళ్ళు వెళ్లే వాళ్ళకైతే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కోవడం అయితే జరుగుతుంది. వాహన రాకపోకలు ఘాట్ రోడ్లు చేసుకోవడానికి అయితే ఇబ్బంది అవ్వడం అయితే జరుగుతుంది. ప్రకృతి ప్రేమికులు ఎవరైతే ఉంటారో దీన్ని చూసుకోవడానికి అయితే చూడడానికి అయితే చాలా ఆహ్లాదకరమైన వాతావరణం కూడా కనిపిస్తుంది అనే విషయం అయితే తెలియజేస్తున్నారు Deepika.
Right, thank you Suryaprakash.